Hi friends, welcome back to our channel DAKSHINYA TRENDZ. DAKSHINYA TREND channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది. బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number 64, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. టుడే కలెక్షన్ వచ్చేసి బెంగళూరు జార్జెట్స్ అండి. కడీ జార్జెట్స్ అయితే కాదు, బెంగళూరు జార్జెట్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మాత్రం మనకు ఆర్గంజా జార్జెట్ వస్తుందండి. అంటే I mean organza finishing వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఒకసారి చూద్దాము. బ్లౌజ్ మాత్రం డిఫరెంట్ ఉందండి. ఎందుకంటే మరీ పలచగా వస్తే మనకు బ్లౌజ్ పనికిరాదు కాబట్టి ఇది కొంచెం మనకి భాగల్పూరి లాగా మంచిగా ఉందండి. క్వాలిటీ అసలు డిఫరెంట్గా ఉంది, నేను ఇంతవరకు చూడలేదు. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుందండి. స్టార్టింగ్ వచ్చేసి ఒక 70 to 80 points వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది. శారీ అంతా కూడా మొత్తం కూడా నీమ్ జరీ అండి. ఈ క్వాలిటీలో వచ్చేసి నీమ్ జరీ, అంటే ఈ డిజైన్లో వరకు మాత్రమే నీమ్ జరీ. నేను ఒక 1 by 1 1 by 1 ఇందులో కలర్ చార్ట్ చూపిస్తానండి. ఇవన్నీ కూడా వచ్చేసి ఫ్రెష్ శారీస్ అండి, లోపాలు ఏం కాదు, ఎటువంటి మిస్టేక్స్ ఉండవండి. ఇవన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్ అనమాట మనకి. అలాగే షోరూమ్ ఐటమ్ అండి, నార్మల్ ఐటమ్ కాదు. ఇట్లా మనం ఓపెన్ చేసి అలా చూపిస్తున్నాం కాదండి, కానీ అసలు అది విత్ ఫోల్డింగ్తో మాత్రం మనకి అది బాక్స్ ఐటమ్ అనమాట, షోరూమ్ ఐటము. వావ్, బాగుందండి. పళ్ళు వచ్చేసి మనకి రిచ్ పళ్ళు వస్తుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, నేను చూపిస్తాను. ఎందుకంటే ఫ్రెష్ కాబట్టి అండి మనకి కలర్ చార్ట్ అనేది కంపల్సరీ వస్తుంది. నేను చూపిస్తాను, ఒకసారి చూసేద్దాము. నెక్స్ట్ వన్ అండి. నెక్స్ట్ అండి వచ్చేసి pink colour with blue colour combination అనమాట. అంటే ఏంటంటే కలర్ని బట్టి మనకి మ్యాచింగ్ అనేది ఉంటుంది. ఇది కూడా అదే సేమ్ కాంబినేషన్, పింక్ అండి. ఇది రాణి పింక్, మహారాణి pink with blue colour combination అనమాట. బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎల్లో కలర్, మస్టర్డ్ కలర్ అండి. Mustard colour with green colour combination అండి. ఓకే, ఈ డిజైన్లో వచ్చేసి మనకి 4 to 5 colours ఉన్నాయి, చూపిస్తున్నాను. ఇది థర్డ్ కలర్. ఫోర్త్ వన్ వచ్చేసి కాపర్ సల్ఫేట్ బ్లూ అండి. బ్లూ కలర్ విత్ మనకి నావీ, I mean copper sulphate బ్లూకి వచ్చేసి నావీ బ్లూ కలర్ వచ్చేసింది. ఇవన్నీ కూడా కొలత 6.30 పక్కా ఉంటాయండి, ఎటువంటి మిస్టేక్స్ ఉండవు. షోరూమ్ ఐటమ్ అనమాట. మనం ఇలా ఓపెన్ చేసేసరికి ఇలా ఉన్నాయి, that's all. Next వచ్చేసి ఫ్రెష్ శారీస్ అండి ఇవన్నీ కూడా వచ్చేసి. ఇది వచ్చేసి మనకి tomato pink with next blouse green colour combination అండి. ఈ డిజైన్లో వచ్చేసి ఇంతవరకు అండి. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దాము. నెక్స్ట్ చూస్తున్నవి వచ్చేసి బెంగళూరు జార్జెట్స్ అండి. ఒరిజినల్స్ అనమాట. కాకపోతే కడీ జార్జెట్స్ అయితే కాదు, మనకి బెనారస్ కడీ జార్జెట్స్ అయితే కాదండి. ఫ్రెష్ ఐటమ్ అనమాట. ఇవి సూక్ష్మ లోపాలు ఏం కాదు. ఇదిగోండి క్వాలిటీ వచ్చి ఇలా ఉంటుంది, బాగుందండి క్వాలిటీ అయితే. లైట్ వెయిట్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. నెక్స్ట్ వచ్చేసి శారీ ఓవరాల్ గా లుక్ ఇలా ఉంటుంది. బెంగళూరు జార్జెట్స్ అంటే ఐడియా ఉందో లేదోనండి, అంటే కడీ జార్జెట్ లాగే ఉంటాయి కానండి, లైట్ వెయిట్ అనమాట. ఇవి కూడా వాషబుల్ కాదండి, ఫినిషింగ్ చేయించుకోవాల్సిందే. అలాగే వచ్చేసి 990 పడుతుందండి, 990 రూపాయలండి ఇవన్నీ కూడా కాస్ట్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ పార్ట్ అండి. శారీ చూద్దాము. శారీ వచ్చేసి ఇలా వస్తుందండి మనకి. ఓవరాల్ గా వచ్చేసి బుటీ వస్తుంది.
శారీ అంతా కూడా పైన కింద సేమ్ బార్డర్ వస్తుందండి. ఇవన్నీ ఫ్రెష్ శారీస్. మనకంటే ఏంటంటే సూక్ష్మ లోపాలు కానీ డ్యామేజ్ కానీ మిస్టేక్స్ కానీ ఏమీ ఉండవు. బెటర్ అనమాట. అంటే fresh item, showroom item, box item. 990 పడుతుంది, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. అలాగే వచ్చేసి కొలత 6.30 ఉంటుంది. అన్ని లైట్ వెయిట్ అండి, అస్సలు వెయిట్ ఉండవు. బెంగళూరు జార్జెట్ అంటే ఇంక చెప్పే పని లేదు, అసలు వెయిట్ ఉండవు, లైట్ వెయిట్ ఉంటాయి. వాషబుల్ అయితే కాదండి, మనం కొంచెం వాటిని అయితే మనం చేపించుకోవాలి, ఫినిషింగ్ చేపించుకుంటా ఉంటే బాగుంటుంది. వాష్ చేస్తే పాడైపోతాయండి ఈ శారీస్. అదిగోండి, ఇదైతే బెన్నీ జార్జెట్ అనమాట. బెన్నీ జార్జెట్ అంటే స్మూత్ వస్తుంది మొత్తం కూడాను. ఓకే ఓకే, క్వాలిటీ కూడా చూసుకోండి ఒకసారి, ఇలా ఉంటుంది. ఇది ఆరెంజ్ కలర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ash colour with purple colour combination. Okay, 990 plus shipping extra. Okay, next design అండి. ఇవన్నీ కూడా క్వాలిటీ సేమ్ ఉంటుంది అనమాట, సేమ్ క్వాలిటీ. కాకపోతే పైన వీవింగ్ మాత్రమే మనకి ఏంటంటే కొంచెం యాంటిక్ వీవింగా లేకపోతే గోల్డ్ జరిగినా అది కొంచెం మారుతుంది. ఇది పళ్ళు అండి, సేమ్ ప్యాటర్న్లో ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. ఈ డిజైన్ వరకు మనకి ప్లెయిన్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. Okay, 990 plus shipping extra అండి. ఇవి ఆల్రెడీ నేను వీడియో పోస్ట్ చేసి ఉన్నాను, బట్ అప్పుడు ఏంటంటే అవి సేల్ అయిపోయినాయి, మళ్ళీ కొంత రీస్టాక్ అయింది, సేమ్ కలెక్షన్ రీస్టాక్ అయింది. సో కాబట్టి మళ్ళీ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 990 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఫ్రెష్ వస్తుందన్నమాట, సూక్ష్మ లోపాలు ఏమీ కాదు. బెంగళూరు జార్జెట్ శారీస్ అనమాట. 990 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. 630 కట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. కొన్ని ఆపోజిట్ ప్యాటర్న్స్ ఉన్నాయి, కొన్ని ఏమో సేమ్ ప్యాటర్న్స్. ఇది పళ్ళు బ్లౌజ్ అండి. శారీ లుక్ ఇది. కాంబినేషన్స్ అన్నీ కూడా క్లియర్గా చూపిస్తున్నాను. నచ్చినట్టుగా నాకైతే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఓకే, ఓకేనండి. Mustard colour. Okay, next అండి bottle green colour with mustard colour combination. Okay, sari bottle green వస్తుంది అనమాట. ఓకే, ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. ఓకే అండి. ఓకే, కలెక్షన్ అయితే ఇంతవరకు అండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. నమస్తే, బాయ్.